ఇరవైవ తేదీన దీపావళి పండుగ జరుపుకుంటున్నారు. అయితే వాస్తు ప్రకారం ఈ దీపావళి పండుగ రోజున సంపద రెట్టింపు అవ్వాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, కుటుంబంలో శాంతి సంతోషం ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న టిప్స్ ని పాటించండి, అంతా మంచి జరుగుతుంది. దీపావళి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చాలా మంది లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి పూజ చేసే కన్నా ముందే ఇంటిని ఊడ్చి కడిగి శుభ్రంగా చేసుకొని రంగురంగుల పూలతో ఇంటిని అలంకరించి ఎక్కడా చెత్త చెదారం లేకుండా చేసుకోండి. ఆ రోజు దీపాలు వెలిగించడం చాలా చాలా ముఖ్యం. ఇలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి కృప మీ మీద ఉంటుంది. ఈశాన్యంలో దీపం వెలిగించడం ఈ రోజు దీపావళి రోజు చాలా మంచిది. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇంటి ప్రధాన ద్వారంని కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమ పెట్టి అక్కడ కూడా దీపాలు వెలిగించాలి. అలాగే కనీసం ఈ రోజు రెండు కన్నా ఎక్కువ దీపాలు వెలిగిస్తే ఆ దీపాల శక్తి అనేది మీ జీవితంలో వెలుగులు తీసుకొస్తుంది. మీకు సంపద కటాక్షం అనేది లక్ష్మీదేవి వరాలు ఇస్తుంది. అందుకనే ఈ రోజు ఖచ్చితంగా దీపాలు వెలిగించాలి. లక్ష్మీదేవికి ధనత్రయోదశి రోజున బంగారం వెండి లాంటివి ఒకవేళ మీ ఇంట్లో ఉంటే లేదా మీకు స్తోమత ఉంటే కొనుక్కొని తెచ్చి ఆ లక్ష్మీదేవి పూజలో పెట్టి మీరు పూజ చేస్తే మాత్రం ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మామూలుగా ఉండదు. ఈ రోజు మినిమంలో మినిమం ఒక పదకొండు దీపాలు అనేది మీరు వెలిగిస్తే ఆ వెలుగుల శక్తి అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది అని వాస్తుశాస్త్రం చెబుతుంది.